Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను ఫ్రాంక్ఫర్ట్కి ట్రైన్లో వెళ్ళాలనుకుంటున్నాను. ఒక్కదాన్నే వెళ్తున్నాను. సో Frankfurt City View ఎలా ఉంటుంది, ఇంకా ట్రైన్స్లో ఫెసిలిటీస్ ఏమేమి ఉంటాయి, ఏమేమి Different types of Trains ఉంటాయి, సిటీ సెంటర్ వ్యూలో ఎలా ఉంటుంది వ్యూ అనేది అంతా ఒకసారి చిన్నగా మీకు చూపించాలి అనుకుంటున్నాను.
Let's get started.
జర్మనీలో మనం ఎప్పుడు బయటికి వెళ్ళినా కీస్ అయితే చెక్ చేసుకోవాలి పక్కాగా. ఒకసారి మనం బయటికి వెళ్ళామంటే ఆటోమేటిక్గా లాక్ పడిపోతుంది.
Main door.
నేను షాపింగ్కి వెళ్ళేటప్పుడు నాకు ఎవ్వరు లేకుండా ఒక్కదాన్ని వెళ్ళటం ఇష్టం, ప్రశాంతంగా షాపింగ్ చేయొచ్చని. మా పిల్లలు వస్తే ఊరికే సతాయిస్తూ ఉండరు, ఇది కొనివ్వు అది కొనివ్వు అని. ఫస్ట్ నేను మా ఇంటి నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. సో దానికి నేను సైకిల్ మీద వెళ్ళాను. ఇక్కడ సైకిల్ పార్క్ చేసుకోవడానికి ప్రతి రైల్వే స్టేషన్లోనూ ఇలా పార్కింగ్ ప్లేసెస్ ఉంటాయి. సో ఇక్కడ పార్క్ చేసి ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ లోపలికి వెళ్తున్నాను. మా ఇంటి నుంచి రైల్వే స్టేషన్కి జస్ట్ 1.5 కిలోమీటర్ ఉంటుంది. యాక్చువల్గా సంతు వస్తాడు కానీ నార్మల్గా ఇప్పుడు ఆద్య పడుకుంది, మా చిన్న పాప. సో అందుకనేసి తను రాలేదు, పిల్లల్ని చూసుకుంటున్నాడు అనేసి నేనే వచ్చేసాను సైకిల్ మీద. రైల్వే స్టేషన్ అయితే ఇలా ఉంటుంది చూడటానికి. ఇది యాక్చువల్గా చాలా చిన్న సిటీ, అందుకే ఇలా ఉంది. జనాలు కూడా ఎవరు లేరు. నేను చాలా త్వరగా వచ్చాను రైల్వే స్టేషన్కి. ఫస్ట్ టైం ఇంత త్వరగా రావటం, అంటే 10 మినిట్స్ ముందు వచ్చాను. ఇంత త్వరగా నేను ఎప్పుడు రాను. ఎప్పుడు మనం జస్ట్ ఆన్ టైంలోనే ఉండేటట్టు చూసుకుంటా, రన్నింగ్ రేస్లలోనే వస్తూ ఉంటా. ఇక్కడ చలి ఉంటుంది కాబట్టి ఇలా లోపల గ్లాస్ డోర్స్ లోపల ఇట్లా సీటింగ్ అనేది చిన్నగా అరేంజ్ చేశారు. ఇది చాలా వరకు అన్ని రైల్వే స్టేషన్స్లలో ఉంటుంది. ఇది చిన్న సిటీ అని చెప్పా కదా, అందుకే ఫ్రీక్వెన్సీ కూడా ఎక్కువగా ఉండదు. నార్మల్గా అయితే జర్మనీలో ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా మంచి సిటీలలో అయితే ఎవ్రీ 5 మినిట్స్ 10 మినిట్స్కి ఒకసారి ఏదో ఒక ట్రామో ట్రైనో ఉంటూనే ఉంటుంది, బస్ కానీ. అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఈ ట్రైన్ ఉంది కదా, ఇది RE70. ఇది ఎక్స్ప్రెస్ ట్రైన్ లాగా అన్ని స్టాప్స్లలో ఆగదు. నెక్స్ట్ ఈ కమింగ్ ట్రైన్ వచ్చేసి గూడ్స్ ట్రైన్ అంటాం కదా, గూడ్స్ని క్యారీ చేసే ట్రైన్. అది జర్మనీలో ఇలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కాల్సిన ట్రైను ఇదే. ఇది ఎస్బాన్ అంటారు ఇక్కడ. ఎస్బాన్ అంటే స్టాట్ షనెల్బాన్, అంటే తెలుగులో చెప్పాలంటే సిటీకి ఫాస్ట్గా తీసుకెళ్లే ట్రైన్ అన్నట్టు. సో ఇప్పుడు ఇంకా మనం ట్రైన్ ఎక్కిద్దాం. ట్రైన్లో యాక్చువల్గా ఎవరూ లేరు. ఇది యాక్చువల్గా ఈ ట్రైను మా ముందు స్టాప్లోనే స్టార్ట్ అయింది, ఆ తర్వాత మా స్టాపే, అందుకే ఎవరు లేరు. సో స్లోగా అందరూ ఎక్కుతూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ కమింగ్ వచ్చే స్టేషన్స్లలో యూజువల్గా ట్రైన్స్ అనేవి అన్నీ దాదాపుగా ఇలానే ఉంటాయి చూడ్డానికి ఇన్సైడ్ వ్యూ అయితే. కొన్ని ట్రైన్స్లలో ఏంటంటే ఇది ఎక్స్ప్రెస్ ట్రైన్ కదా, ఇలా డిస్ప్లే ఉంటుంది. నెక్స్ట్ ఏ స్టాప్లో దిగుతాము, ఏంటి, ఏ స్టాప్కి ఎంత టైంకి వెళ్తుంది అనేది డిస్ప్లే అయితే ఉంటుంది. ఇంకా దీంట్లో వైఫై ఫెసిలిటీ కూడా ఉంటుంది. మనం వైఫై కూడా కనెక్ట్ అయ్యి యూస్ చేసుకోవచ్చు. వెరిఫై చేసుకోవాలి ఈమెయిల్తో ఫస్ట్. ఇంకొక దగ్గర సెటిల్ అవుదాం.
ఇక్కడి నుంచి యాక్చువల్గా ఫ్రాంక్ఫర్ట్ మెయిన్ స్టేషన్కి వెళ్తున్నాను నేను ఇప్పుడు. సో అక్కడి వరకు ట్రావెల్ టైం వచ్చేసి అరౌండ్ 40 మినిట్స్ అలా ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ అన్ని ట్రైన్స్లలో కూడా ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది అన్నట్టు. ఇదేంటంటే మనం స్ట్రోలర్స్ కానీ సైకిల్స్ కానీ తీసుకువెళ్ళొచ్చు దీంట్లో. ఇక్కడ సైకిల్స్ చాలా బాగా వాడతారు. ఇక్కడ పిల్లల్ని ఎవరు ఎత్తుకోరు, స్ట్రోలర్లలోనే తిప్పుతూ ఉంటారు కాబట్టి స్ట్రోలర్ని ఇక్కడ పార్క్ చేసేసుకొని పేరెంట్స్ ఇక్కడ కూర్చోడానికి కూడా చిన్న సీట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఈ స్టేషన్ నిదిరాద్ అంటారు. ఇదేంటంటే మేము ఫస్ట్ టైం ఫ్రాంక్ఫర్ట్కి వచ్చినప్పుడు ఉన్న ప్లేస్ ఇది. దీంట్లో చాలామంది ఇండియన్స్ కూడా ఉంటారు. సో మెమరీగా ఉంటుందనేసి నేను ఇప్పుడు దీంట్లో షూట్ చేసుకుంటున్నాను. మేము ఫస్ట్ టైం జర్మనీకి వచ్చిన కొత్తలో ఫ్రాంక్ఫర్ట్లో నిద్రాద్ అనే ప్లేస్లోనే ఉండేవాళ్ళము. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ కూడా. చాలా వరకు కంపెనీస్ అన్నీ కూడా కొన్ని కొన్ని ఇక్కడ ఉంటాయి. సో చాలామంది ఇండియన్స్ మన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రజెంట్ సంతు వర్క్ చేస్తున్న కంపెనీ కూడా నిద్రాద్లోనే ఉంటుంది. సంతు యూజువల్గా ఆఫీస్కి రావాలంటే ఇక్కడి వరకు రావాల్సిందే. ఇంకా మనం నెక్స్ట్ వచ్చేసి మన స్టాపే ఫ్రాంక్ఫర్ట్ హబ్ బాన్హాఫ్. సో ఇక్కడ మనం దిగాల్సిన స్టాప్ వచ్చేస్తుంది. ఇదే ఈ ట్రైన్కి లాస్ట్ స్టాప్ కూడా. జర్మనీలో మంచి ఫాస్టెస్ట్ ట్రైన్ కూడా ఉంటుంది, దాన్ని ICE అంటాము. ఇదే ఆ ట్రైన్, వైట్ కలర్లో కనబడుతుంది కదా. సో ఇది ఎంత అంటే 300 కిలోమీటర్ 1 అవర్లో వెళ్ళిపోతుంది. చాలా ఫాస్ట్గా వెళ్తుంది. చెవులు అయితే గడలు పడిపోతాయి దాంట్లో వెళ్తే. మేము ఫస్ట్ టైమే ఎక్స్పీరియన్స్ చేసాం జర్మనీకి వచ్చిన కొత్తలో.
దాంట్లో
దాంట్లో కొన్ని క్యాఫిటేరియా అని కొన్ని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ అని. దాని టికెట్ కొంచెం కాస్ట్లీ కూడా ఉంటుంది. ఓకే, మనం ఇంకా దిగిపోదాం హబ్ బాన్హాఫ్లో ఫ్రాంక్ఫర్ట్లో. ఇదే మనం వచ్చిన ట్రైను. ఇప్పుడు క్లియర్గా చూపించడానికి టైం దొరికింది నాకు, వచ్చేటప్పుడు సరిగ్గా చూపించలేదు. సో ఇప్పుడు మనం ఫ్రాంక్ఫర్ట్ సిటీకి వెళ్ళిపోదాము. సిటీకి వెళ్ళాలి అంటే హప్ట్ బాన్హాఫ్ నుంచి సిటీ సెంటర్కి వెళ్ళడానికి ఇంకా కొంచెం వేరే ట్రైన్ చేంజ్ అవ్వాలి. సో నేను ఆ ట్రైన్ చేంజ్ అయ్యి ఇప్పుడు సిటీకి వెళ్తాను నెక్స్ట్, అంటే సిటీ సెంటర్కి వెళ్తాను. ఫ్రాంక్ఫర్ట్ అండ్ హప్ట్ బాన్హాఫ్ అనేది చాలా పెద్ద మెయిన్ స్టేషన్ అన్నట్టు.
ఇక్కడ చాలా ఎక్కువ నెంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి.
సో ఇక్కడ ఏంటంటే ఈ ప్లాట్ఫామ్స్లలో ఉండే ట్రైన్స్ అన్నీ లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళేటివే ఉంటాయి, షార్ట్ డిస్టెన్స్లోకి వెళ్ళవు ఈ ట్రైన్స్ ఇవి. అంటే సిటీ నుంచి చిన్న చిన్న వేరే సిటీస్ కానీ పెద్ద సిటీస్ కానీ వెళ్తాయి. ఇదే ఇందాక చూపించిన ICE train, one of the fastest train Germany అన్నట్టు. ఇది భలే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. దీంట్లో వెళ్తే ట్రావెల్ చేసిన ఫీలింగ్ కూడా ఉండదు.
ఇప్పుడు
నేను విత్ ఇన్ the సిటీనే కాబట్టి ట్రావెల్ చేయాల్సింది సిటీ సెంటర్కి కాబట్టి నేను ఎస్ బాన్ చూస్ చేసుకుంటాను. నెక్స్ట్ ఎస్ కానీ యూ కానీ స్ట్రాసన్ బాన్ కానీ ఎక్కొచ్చు. సో నేనైతే ఎస్ బాన్ చూస్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే జస్ట్ కిందకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ స్టేషన్లోనే అండర్ గ్రౌండ్లో ఇంకొక ఫ్లోర్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తాం ఇప్పుడు. అక్కడ ఎస్ బాన్ కానీ యూబాన్ కానీ ఉంటాయి అన్నట్టు. మోర్ ఓవర్ ఈ ఎస్ అండ్ యూబాన్ ట్రైన్స్ చాలా ఫాస్ట్గా తీసుకెళ్తాయి. హాప్ట్ బాన్హాఫ్ నుంచి సిటీ సెంటర్కి జస్ట్ 1-2 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు. ఫ్రీక్వెన్సీ కూడా బాగుంటుంది. ఎవ్రీ 5 మినిట్స్కి ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటుంది. అదిగో అదే ఎస్బాను, వెళ్ళిపోయి ఎక్కేయాలి, లేదంటే వెళ్ళిపోయేటట్టుంది అది. సో నేను ఇప్పుడు వెళ్ళి కూర్చున్నాను. జర్మనీలలో ట్రైన్స్లలో టికెట్ తీసుకోకుండా ట్రావెల్ చేసినట్లయితే 60 యూరోస్ ఫైన్ వేస్తారు. నెక్స్ట్ మనం దిగాల్సిన స్టాప్ వచ్చేసింది. సో దిగిపోదాం ఇంకా.
Verpasst. Du hast zwar alle Optionen da, aber du check jetzt selbst.
ఇప్పుడు ఇక సిటీలోకి ఎంటర్ అయిపోదాము. ఇప్పుడు ఇది అండర్ గ్రౌండ్లో ఉందన్నట్టు. సో పైనకి వెళ్తే City View కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను పైకి వెళ్తాను చూడండి. ఇది జస్ట్ లైక్ మన కోటి మార్కెట్ అనుకోండి. కింద నుంచి పైనకి రాగానే నాకైతే ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ర్యాలీ చేసేది కనిపించింది.
నేను ఇంకా.
ఇదేంటంటే ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళ దాంట్లో నెక్స్ట్ ఏదో ఈవెంట్ ఉందనేసి దాని ఇన్విటేషన్ కోసం అనేసి పబ్లిసిటీ కోసం అనేసి ఇలా ర్యాలీ చేస్తూ తిరుగుతున్నారు. నాకు ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ దుర్బేలో బెల్జియంలో ఉంటుంది. అక్కడ చాలా బాగుంటుంది. అక్కడ ఇస్కాన్ టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టం. అది ఫ్యూచర్లో నేను ఖచ్చితంగా వెళ్ళాలి, ఒక వీడియో చేయాలి దానిపైన అని అనుకుంటున్నాను. కుదిరిన మటుకు చేస్తా ఖచ్చితంగా. ఇక్కడి వాళ్ళు మన ఇండియన్ ట్రెడిషన్లో రెడీ అవి శారీస్ కట్టుకోవడం కానీ పంచలు కట్టుకోవడం కానీ ఉండి చేసింది చాలా బాగా అనిపిస్తుంది నాకు. మనకైతే ప్రసాదం కూడా వచ్చేసింది. టెంపుల్ అంటేనే ప్రసాదం. మన స్టార్టింగే మంచిగా శ్రీకృష్ణుడి బ్లెస్సింగ్స్తో స్టార్ట్ అయిపోయింది. ఒకసారి సైకిల్స్ చూడండి. Not only Germany, all over యూరోప్లో చాలా ఎక్కువగా సైకిల్స్ యూస్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఇక్కడ పార్క్ చేసేసుకొని సిటీలో మంచిగా ఏమైనా వాళ్ళ షాపింగ్ కానీ వాళ్ళ పనులు చూసేసుకుంటారు అన్నట్టు. మోరోవర్ సిటీలో కార్లలో వస్తే చాలా పార్కింగ్కి ఇబ్బంది, అందులోనూ తెలుసు కదా ఇంకా ఎలా ఉంటుందో, చాలా ట్రాఫిక్లలో ఇరుక్కుపోవాల్సి వస్తుంది. సో అందుకని అందరూ ఇలా యూజ్ చేస్తారు. ఇక్కడనే కాదు, అసలు సైకిల్స్ అనేది చాలా ఎక్కువ యూజ్ చేస్తారు మొత్తం Germany, all over Germany and యూరోప్లో. నాకు అదైతే చాలా బాగా నచ్చింది. వీళ్ళలో ఆ క్వాలిటీ అయితే చూసి నేను ఇన్స్పైర్ అయ్యి మేము కూడా సైకిల్ తీసుకున్నాం. యాక్చువల్గా మేము ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకున్నాం కానీ సరిగ్గా కుదరలేదు. సో ఫైనల్లీగా అయితే తీసుకున్నాము మేము కూడా. సో ఇది వచ్చి సిటీ మెయిన్ సెంటర్ అన్నట్టు. ఇక్కడ అంతా షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి. సో ఇది నేను వచ్చింది that weekend కదా, కొంచెం జనాలు ఎక్కువే ఉన్నారు. ఇక్కడ మల్టీ కల్చరల్ అన్నట్టు ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళందరూ ఇక్కడ ఫ్రాంక్ఫర్ట్లో ఉన్నట్టుగా ఉంటారు. ఎక్కువ జర్మన్స్ అనే కాదు, ఇది ఫ్రాంక్ఫర్ట్ అనేది చాలా పెద్ద సిటీ కాబట్టి అంత మల్టీ కల్చరల్ లాగా ఉంటుంది కొంచెం. సో నేను ఇప్పుడు షాపింగ్ కోసం వచ్చాను కాబట్టి షాపింగ్కి వెళ్తాను. షాపింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను.
నా షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ స్ట్రాసెన్బాన్ అంటే రోడ్డు పైనే ఉంటుంది అన్నట్టు, స్ట్రీట్లలో వెళ్ళే ట్రైన్ ఎట్లా ఉంటుందో చూపిస్తాను. అది ఎక్కడానికి ఇక్కడ ఉన్నాను. సో మన ట్రైన్ ఇదే వచ్చేసింది. సో ఇది ఎక్కి నేను ఇండియన్ స్టోర్కి వెళ్ళాలనుకుంటున్నాను. సో ఎక్కిద్దాం ట్రైన్. ఇంకా ఈ స్ట్రాసెన్బాన్స్ అయితే మంచి రోడ్డు పైనే వెళ్తూ ఉంటాయి. మంచి ఫ్రీక్వెన్సీ కూడా చాలా బాగుంటాయి. ఎవ్రీ 500 మీటర్స్కి ఒక స్టాప్ అయితే ఉంటూ ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఈ ట్రైన్స్లో ఉండి కూడా సిటీ వ్యూ చూసేయచ్చు, అంత బాగా అనిపిస్తాయి. ఫ్రాంక్ఫర్ట్లో ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ చేసేవాళ్ళం ఈ ట్రైన్స్ని. ఇప్పుడు మేము ఫ్రాంక్ఫర్ట్లో ఉండట్లేదు, కొంచెం ఫ్రాంక్ఫర్ట్ నుంచి కొంచెం దూరంలో ఉంటున్నాము. ఈ ఏరియా అంతా అప్పుడు బాగా తిరిగేవాళ్ళం, ఎవ్రీ వీక్ వచ్చినట్టుగా వచ్చేవాళ్ళం మెయిన్ స్టేషన్కి కానీ అన్నింటికి, సిటీ సెంటర్కి కానీ. బట్ ఇప్పుడు ఇవన్నీ మిస్ అయిపోతున్నా అనిపిస్తుంది సిటీ సెంటర్ అంతా. ఫ్రాంక్ఫర్ట్ సిటీలో కార్ వాడటం కన్నా కూడా ఈ ట్రామ్స్ వాడటం అనేది చాలా బెటరు. వీటికి ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అంటూ ఏమీ ఉండదు. మనం కార్లో అయితే చాలా ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సి వస్తుంది. అంటే మన ఇండియా అంత ట్రాఫిక్ అయితే ఉండదు, తక్కువే ఉంటుంది. ఈవెన్ దో దానికన్నా ఇలా ట్రైన్స్లో అయితే ఫటఫటా వెళ్ళిపోవచ్చు, ఇంకా ప్రాబ్లమే ఉండదు. మనం చేరుకోవాల్సిన డెస్టినేషన్కి చాలా ఈజీగా చేరేసుకుంటాము ఈ ట్రామ్స్ వల్ల. ఇక్కడ యూరో సింబల్తో ఉంది కదా పెద్దది. ఈ స్టాప్ వచ్చేసి ఇంతకుముందు సంతు ఫస్ట్ ఫ్రాంక్ఫర్ట్కి వచ్చినప్పుడు చేసిన ఆఫీస్ అన్నట్టు ఇక్కడే ఉంటుంది అది. ఈ స్టాప్లో దిగి వెళ్తాడు. నెక్స్ట్ ఇంకా మనం దిగాల్సిన స్టాప్ అన్నట్టు వచ్చేసింది, ఇంకా దిగిపోదాం. ఇక్కడ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కూడా చాలా బాగా వాడుతూ ఉంటారు అందరూ. ఇవి యాప్ ద్వారా మనం ఎక్కడుందో తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. సిటీలో అయితే చాలా బాగా అవైలబుల్గా ఉంటాయి ఇవి. నెక్స్ట్ నేను ఇండియన్ స్టోర్కి వెళ్ళి ఫుల్గా లగేజ్ తీసుకొని వచ్చేస్తున్నాను. నేను ఇండియన్ స్టోర్కి వెళ్ళాలంటే అన్నీ, అంటే ఏవైతే మిస్ అయిపోయినాయో అన్నీ తెచ్చుకుంటాను. సంతు వెళ్తాడు కానీ అన్నీ తీసుకురాడు, ఏదో లిస్ట్లో ఉన్నాయే నేను ఇది చెప్తే అప్పటికప్పుడు తీసుకుని వస్తాడు. సో ఇప్పుడు మళ్ళీ మనం రిటర్న్ అవ్వడానికి అనేసి ఫ్రాంక్ఫర్ట్ హాప్ట్బానఫ్కి వచ్చేసాం. మెయిన్ స్టేషన్ అదే. ఇదంతా మెయిన్ స్టేషన్ దగ్గర వ్యూ అన్నట్టు. ఈ హాప్ట్బానఫ్ మెయిన్ స్టేషన్ దగ్గర ఫుల్ బిజియెస్ట్ ఏరియా అనుకోండి ఇది. ఫుల్గా ట్రామ్స్ రావటం పోవటం చాలా బిజీగా ఉంటుంది ఈ స్టేషన్ అయితే, ట్రామ్ స్టేషను. దీనికి ఆపోజిట్లోనే మెయిన్ మన రైల్వే స్టేషన్ అన్నట్టు ఇదే హాప్ట్బానఫ్ రైల్వే స్టేషను. సో ఇప్పుడు మనం వెళ్ళి మళ్ళీ ఎస్బాన్ కానీ RE70 కానీ ఎక్కి మా ఇంటికి వెళ్ళిపోతాను నేను. ఫైనల్గా స్టేషన్లోకి ఎంటర్ అయిపోయాను. ట్రైన్ స్టేషన్లో లోపల లుక్ అయితే ఇలా ఉంటుంది.
ట్రైన్ స్టేషన్ లోపల టికెట్ తీసుకునేవి మిషన్స్ ఇవి. ఆల్రెడీ నేను టికెట్స్ ఎలా తీసుకోవాలి అనేది వీడియో ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి కావాలంటే, ఇన్ కేస్ ఎవరికైనా కావాలనుకుంటే. ఇదంతా ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుంది. ఎంటర్ అవ్వగానే మనకైతే ఒక డిస్ప్లే ఉంటుంది, ఏ ట్రైన్ ఏ టైంకి ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో ఉంది అనేది. సో మనం చూసుకొని వెళ్ళిపోవచ్చు. మనం వెళ్ళాల్సిన ట్రైన్ సెకండ్ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు. హాప్ట్బాన్హాఫ్ ఏరియా అనేది ఇదనే కాదు, ఇప్పుడు మనం వచ్చాం కదా ట్రామ్స్ అన్నీ వచ్చిన ఏరియా అదంతా. ఈ మెయిన్ స్టేషన్ ఏరియా అనేది అంత బాగా ఉండదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే దొంగలు అవి ఎక్కువే ఈ ఏరియాలలో, కొంచెం మనం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి.
నేను వీడియో తీసుకుంటూ మెల్లిగా ఉన్నాను. నా ట్రైన్ ఆల్రెడీ వచ్చేసింది ప్లాట్ఫామ్ పైకి, అది వెళ్ళడానికి రెడీగా ఉంది. ఇంకా నేను ఎక్కకపోతే ఇంకాసేపట్లో ట్రైన్ మిస్ అయిపోయేది. ఇది మిస్ అయితే
30-40 మినిట్స్కి ఒక ట్రైన్ ఉంటుంది. సో 30-40 మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చేది. ఫైనల్గా నాకు ట్రైన్ అయితే దొరికేసింది, ఎక్కేసా. నేను ఫుల్ ఆఫ్ లగేజ్తో వచ్చాను. నేను సైకిల్ మీద వచ్చాను కాబట్టి ఇప్పుడు రిటర్న్లో సైకిల్ మీద అంత లగేజ్ వెళ్ళటం కష్టం అనేసి నేను సంతూని రమ్మన్నాను స్టేషన్కి, సో that వాళ్ళకి లగేజ్ ఇచ్చేసి నేను సైకిల్ మీద వెళ్ళిపోదామని. సో వాళ్ళు వచ్చారు.
ఆద్య, బాయ్.
లగేజ్ సంతుకి ఇచ్చేసి నేను సైకిల్ మీద ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి నా కూతురు ఆల్రెడీ ఫ్రెండ్స్ అందరితో మంచి ఇంటి ముందర మీటింగ్ పెట్టేసేసింది.
పెద్ద. ఇది కంప్లీట్ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.